మీరు ఇంజనీరింగ్ చేశారా? జాబ్స్ కోసం సెర్చ్ చేస్తున్నారా? 3600 మందికి పైగా స్టూడెంట్స్ కి జాబ్స్ వచ్చేలా చేసిన కోడ్ జ్ఞాన్ 100 డేస్ సాఫ్ట్వేర్ కోర్స్ లో జాయిన్ అవ్వండి. మీ కెరియర్ ని బిల్డ్ చేసుకోండి.
Welcome to SumanTV. నేను మీ సుమంటి వినాయక్. భార్యాభర్తల రిలేషన్షిప్లో కనుక మనం చూసుకుంటే భర్త పరాయి వాళ్ళ మోజులో ఉన్నారు అనేటువంటి విషయం మనం ఏ విధంగా తెలుస్తుంది? ఎందుకు అనంటే కొన్నిసార్లు అంటే ఏళ్ల తరబడి గడిచినా కూడా ఒకటేసారి భార్యకి షాకింగ్గా ఉంటుంది. లేదా 6 మంత్స్ తర్వాతో లేదంటే 1 ఇయర్ తర్వాతో ఎలానంటే ఒకళ్ళ రిలేషన్షిప్లో ఉన్నారు అనేటువంటి విషయం తెలిసిన తర్వాత భార్యకు అమాంతంగా ఒక షాక్ గురయ్యేటువంటి సిచ్యువేషన్ క్రియేట్ అవుతుంది. అలా కాకుండా ముందే కొన్ని సైన్స్ అండ్ సిమ్టమ్స్ ఉంటాయి. వాటిని బట్టి అర్థం చేసుకొని ఓకే వేరే రిలేషన్లోను లేదంటే వేరే వాళ్ళ ట్రాప్లోను వేరే వాళ్ళ మోజులో ఉన్నారేమో అనేటువంటి విషయాన్ని ఎలా తెలుసుకోవాలి అనేది ఈరోజు మనతో పాటు హైకోర్టు అడ్వకేట్ అలగరి Ravindranath గారు ఉన్నారు. అది వారి మాట్లాడి తెలుసుకుందాం. Hello sir.
Hi అండి నాగరాజ్ గారు.
భర్త పరాయి వాళ్ళ మోజులో ఉన్నారు అనేటువంటి విషయాన్ని భార్య ఏ విధంగా అర్థం చేసుకోవాలి? దీనికి అసలు జనరల్గా వాళ్ళ రిలేషన్షిప్లోనే సైన్స్ అండ్ సిమ్టమ్స్ అసలు ఎలా ఉంటాయండి? అంటే ఎలా స్టార్ట్ అవుద్ది, వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారు, వీళ్ళని దూరం పెట్టుకోవాలి అనుకునేటప్పుడు ఎక్కడెక్కడ ఏ ఎమోషన్స్ దగ్గర దూరం పెడుతూ ఉంటారు అసలు?
ప్రతి భార్య కూడా భర్త నుంచి కోరుకునేవి అనేక రకాలు ఉండొచ్చు. కానీ ప్రధానంగా మనం 3 చెప్పుకోవచ్చు. ఒకటి ప్రేమ, అంటే హద్దులు లేనటువంటి ప్రేమ కోరుకుంటుంది ఆమె. రెండవది అటెన్షన్. భర్త ఏ పని చేసినా తన మీద అటెన్షన్ ఉండాలి. తను ఏం మాట్లాడుతున్నా అందులో నా యొక్క పాత్ర ఉండాలి అని అటెన్షన్ కోరుకుంటుంది. మూడవది అప్లాజ్ అండి. తను ఏ చిన్న పని చేసినా ఆ యొక్క పనికి అప్రిషియేట్ చేస్తూ అతని దగ్గర నుంచి ఒక చిన్న ఒక పొగడ్త. ఈ మూడు ప్రతి స్త్రీ కూడా కోరుకుంది. అవునన్నా కాదనుకుని ఇది వాస్తవం. అప్లాజ్ కోరుకుంటుంది, గౌరవాన్ని కోరుకుంటుంది, అదేవిధంగా ప్రేమను కోరుకుంటుంది. ఈ మూడు ప్రతి స్త్రీ కోరుకుంటుంది. కానీ కొన్ని సందర్భాల్లో పెళ్ళైన తర్వాత భార్యాభర్తల మధ్య మొదట్లో ఉన్నంత అనురాగం కాలక్రమేణా అలా వెళ్తున్న కొద్దీ ఆ రిలేషన్షిప్ కొంత బేటలు వారే అవకాశం కూడా ఉంటుంది. ఆ బేటలు వారే సమయాల్లో ఎందుకు బేటలు వారుతుంది, ఇంకా వాళ్ళ ప్రయాణం ముందుకెళ్ళడం చాలా కష్టం. అటువంటి సమయాల్లో ఈ ఆపోజిట్ తను ఎవరైతే తన భాగస్వామి ఉన్నాడో, తన భర్త ఉన్నాడో, తను కొన్ని సిగ్నల్స్ ఇస్తూ ఉంటాడు. ఆ సిగ్నల్స్ కానీ కరెక్ట్గా పట్టుకోగలిగితే ఆ మహిళకి మూడు రకాల ఉపయోగాలు ఉంటాయి. ఆ మూడు రకాల ఉపయోగాలు అంటే, ఒకటి, తన భర్తని మరలా తన జీవితంలోకి మరలా తను మలుచుకునే అవకాశం ఉంటుంది సిగ్నల్స్ గుర్తుపట్టుకోవడం వల్ల. నెంబర్ 2 ఏంటంటే, ఇమీడియట్గా అతని యొక్క స్టేజ్ దాటిపోయాడంటే ఆ భర్తని విడిచిపెట్టి డివోర్స్ దాకా వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇది నెంబర్ 2 స్టేజ్. నెంబర్ 3, ఒకవేళ భర్త తనను మోసం చేస్తున్నాడంటే రివెంజ్ తీర్చుకునే పరిస్థితి కూడా వస్తుంది నాగరాజ్ గారు. సో మూడు రకాల ఫలితాలు ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పే సిగ్నల్స్ కొంచెం చెప్తాను. భర్త ఎటువంటి సిగ్నల్స్ ఇస్తూ ఉంటాడు, ఆ సిగ్నల్స్ కానీ ఐడెంటిఫై చేయగలిగితే, ప్రతిదీ పించ్ టు పించ్ ఈ వీడియో చివరిదాకా చూడగలిగితే ఎలాంటి సిగ్నల్స్ ఇస్తాడు, ఏ ఏ సందర్భాల్లో ఎలా ఎలా ప్రవర్తిస్తాడని మనం కొంత డివిజన్ చేసుకుంటూ వెళ్ళగలిగితే, అంటే చాలా పెద్ద సబ్జెక్ట్ ఇది, కాస్త పార్ట్ వైజ్ మనం మాట్లాడుకోగలిగితే ఒక 8 పాయింట్లుగా మనం డివిజన్ చేసుకోవచ్చు నాగరాజు గారు. ఒక 8 పాయింట్స్గా డివిజన్ చేసుకుంటే ఈ టోటల్ అన్ని సెగ్మెంట్స్ అన్నీ కూడా 8 పాయింట్స్ నేను కాస్త క్లారిఫై చేసుకుంటూ దగ్గర పెట్టుకున్నాను.
దాన్ని కరెక్ట్‌గా గాని ఫాలో అవ్వగలిగితే, అబ్జర్వ్ చేయగలిగితే కొన్ని సిగ్నల్స్, ఆ సిగ్నల్స్‌కి ఇప్పుడు నేను చెప్పినట్టుగా 3 రకాల పరిష్కార మార్గాలు ఆ స్త్రీ తీసుకునే అవకాశం ఉంటుంది. బట్ ఏదేమైనప్పటికి కూడా తన లైఫ్‌ని నిలబెట్టుకునే అవకాశం ఈ సిగ్నల్స్ గుర్తుపెట్టడంలో వచ్చే అవకాశం ఉంటుంది. ఫస్ట్ పాయింట్ కమ్యూనికేషన్ తగ్గిపోవడం. ఏం తగ్గుతుంది కమ్యూనికేషన్ తగ్గిపోవడం అంటే గుర్తుపెట్టుకోండి, ఒకప్పుడు ఆఫీస్‌కి మార్నింగ్ వెళ్ళిన తర్వాత కనీసం రోజుకు 3, 4 సార్లు ఫోన్‌కి రిప్లై ఇచ్చినటువంటి అదే పర్సన్ అట్‌లీస్ట్ ఈరోజు ఫోన్ చేస్తే మెసేజ్‌కి కూడా రిప్లై ఇవ్వడు. సరే, అడపాదడపా 4, 5 సార్లు చేసిన తర్వాత ఒకసారి ఫోన్ మెసేజ్ లిఫ్ట్ చేసినా, మెసేజ్‌కి రిప్లై ఇచ్చినా అందులో ఒక ఆప్యాయత ఉండదు. ఒక ప్రేమ ఉండదు. ఒకవేళ ఫోన్ రిప్లై చేసి మాట్లాడినా సరే, ఆయన మాట్లాడే మాటలు చాలా బిజీగా ఉన్నాను, వర్క్‌లో పెట్టేసేయ్, నేను ఆఫీస్‌లో వర్క్‌లో ఉన్నాను. ఆ పెలసరి మాటలు ఉంటాయి చూసారా? అది డెఫినిట్‌గా అర్థమవుతుంది. ఈయన సంథింగ్ ఫిషింగ్, ఎవరితో రిలేషన్‌షిప్‌లో ఉన్నాడో. ఫస్ట్ సిగ్నల్ మనకొచ్చేది కమ్యూనికేషన్ ప్రాపర్‌గా లేకపోవడం.
వర్క్ బిజీ అనుకోవచ్చు కదా సార్?
అది జనరల్ కండిషన్స్‌లో ఉంటుంది నాగరాజు గారు. వర్క్ బిజీ ఉంటుంది. ఏదైనా బాస్ పిలిచినప్పుడో, లేకపోతే తన హెచ్ఆర్‌తో ఏదైనా మాట్లాడుకున్నప్పుడు బిజీగా ఉంటుంది. మీరు అన్న పాయింట్ కరెక్టే. కానీ ఇక్కడ మాట్లాడే మాట కమ్యూనికేషన్ నేను చెప్తున్నాను కదా! కమ్యూనికేషను కొద్దిగా బిజీగా ఉన్నాను, మా బాస్ పిలుస్తున్నాడు. మళ్ళీ నేను వచ్చాక నీతో మాట్లాడతాను. ఈ మాటకు ఒక వెర్షన్ వస్తుంది. ఇగో బిజీగా ఉన్నాను పెట్టేయ్, మళ్ళీ నేను మాట్లాడతాను. సార్ 2 వర్డ్స్ అవే. 2 పదాలు ఒకటే. కానీ ప్రొనౌన్సియేషన్ చేసే విధానం, అవతల వారికి మనం ఇచ్చే రెస్పెక్ట్‌ల విధానం, తను గౌరవంగా ఉన్నాడా? లేకపోతే ప్రేమగా ఉన్నాడా లేదా? బిజీగా ఉన్నాను పెట్టేయ్ ఫోను. ఇది అదే కదా పదాలు నాగరాజు గారు. పదాలు అవే కదా! బట్ ప్రొనౌన్సియేషన్ మారిపోయిందిగా. ఇది దానికి మార్పు ఉంటుంది మీరు చెప్పేవాటికి. అంటే that is called first signal, కమ్యూనికేషన్‌లో గ్యాప్ వస్తుంది. మీరు ఫస్ట్ అలర్ట్ అవ్వాల్సినటువంటి పాయింట్ అది. నాగరాజు గారు, point number 2, physical and emotional distance. Physical and emotional distance అంటే భార్యాభర్తల మధ్య చిన్న హగ్గును చూసారండి. అంటే ఆఫీస్‌కెళ్ళేటప్పుడు ఒక చిన్న హగ్ తీసుకొని ఆ వ్యక్తి ఆఫీస్‌కి వెళ్ళగలిగితే 10 పెగ్గలు తాగిన దానికన్నా ఎక్కువ ఉంటుంది నాగరాజు గారు. ఆ కిక్కే వేరండి అసలు. ఒక హగ్, ఒక భార్య ప్రేమపూర్వకంగా ఇచ్చేట హగ్గును చూసారా? ఆ అనుభూతి తీసుకున్న వాడికి కూడా తెలుస్తుంది. ప్రేమతో ఉండేటప్పుడు ఆ రిసీవర్ కూడా కరెక్ట్‌గా సిగ్నల్ అందుతుంది. ప్రేమ లేకుండా ఉన్నటువంటి హగ్ కేవలం ఒక కట్టెకో, ఒక చెట్టుకో హగ్ చేసుకుంటుంది తప్పించి, ప్రేమగా ఉన్నటువంటి భార్య ఇచ్చే హగ్ తీసుకొని ఆఫీస్‌కి వెళ్ళగలిగితే చాలా యాక్టివ్‌గా పనిచేస్తాడు. నాగరాజు గారు, సెక్స్ అంటే ఏదో ఒక పడక మీద లైట్ ఆఫ్ చేసుకుని ఇద్దరు దొరలడం కాదండి. సెక్స్ అనేది romance. Pre romance is the very very important. అది ఆ ప్రీ రొమాన్స్ ఎప్పుడొస్తుంది? ఆ ఆపోజిట్ వ్యక్తి మీద తన ప్రేమ ఉండేటప్పుడు ఆ ప్రీ రొమాన్స్ వస్తుంది ఇక్కడ. ఆ రొమాన్స్ అనేది ఎలా వస్తుంది? టచ్ అనేది స్పర్శ. ఆ స్పర్శ మీదే ఉంటుంది. అది ఒక చిన్న కిస్ కావచ్చు. ఒక చిన్న స్పర్శ, ఆప్యాయంగా టచ్ చేసిన ఒక ఇక్కడ చాలామంది తెలియదు ఏంటంటే బాధలో ఉండేటప్పుడు కూడా ఒక స్పర్శ బాగుంటుంది నాగరాజు గారు. తన భార్య ఏదో సందర్భంలో కాస్త చిన్న కడుపు నొప్పితో సతమతమవుతూ మంచం మీద పడుకున్నప్పుడు ఇంటికి వెళ్ళినటువంటి భర్త ఆప్యాయంగా పక్కన కూర్చొని ఆమె భుజం మీద చేయి వేస్తూ, ఏ ఇప్పుడు నొప్పొస్తుందా? తీసుకెళ్ళిన హాస్పిటల్‌కి అని ప్రేమగా మాట్లాడి చూడండి.
ఆ మొత్తం నొప్పి కూడా పటాపంచలైపోద్ది. ఆమె కళ్ళల్లో ఒక మెరుపు, ఒక ఆనందం వస్తుంది. ప్రేమపూర్వకమైన మాటలు, ఆ చిన్న స్పర్శ, బాధపడుతున్నావా పాప మధ్యాహ్నం నుంచి టాబ్లెట్ తెచ్చుకున్నావా లేదో తెప్పించినా అని ప్రేమగా మాట్లాడి చూడండి. ఆ మాటలకి కరిగిపోద్దండి. బహుశా కొండలు కూడా కరగవేమో ఈ మాటలకి, ఆప్యాయంగా ప్రేమపూర్వకంగా మాట్లాడే మాటలకి కొండ కరగదేమో కానీ ఈ స్త్రీ మాత్రం, ఆ భార్య అలా వెన్నలా కరిగిపోయి మీ యొక్క గుండెల్లో ఒదిగిపోద్ది నాగరాజు గారు. ఆ ఫిజికల్ అటాచ్మెంట్, ఆ emotional attachment, physical and emotional ఈ రెండు దగ్గర చేస్తూ భార్యకి దగ్గరగా కూర్చుని మాట్లాడుకోగలిగితే ఖచ్చితంగా బాగుంటుంది. కానీ ఎప్పుడైతే వేరే స్త్రీతో పరిచయంలో ఉన్నటువంటి భర్త ఆ ఎమోషనల్ అటాచ్మెంట్, ఆ ఫిజికల్ అటాచ్మెంట్కి దూరం అయిపోయి ఆ యొక్క ఆప్యాయత, ఆ స్పర్శ ఉన్న ఆ స్పర్శలో ఎవరితో టచ్ చేసినటువంటి తప్పించి ఆ స్పర్శ ఉండదు. నా దగ్గరకు వచ్చిన క్లయింట్ ఒకసారి మాట్లాడడం జరిగింది. వాళ్ళిద్దరు కలుస్తారు, బాగానే ఉంటారు. కానీ ఆ భార్య అంటుంది, మా ఆయన దగ్గరకు వచ్చేవారండి, కానీ ఆయన టచ్ చేస్తే నాకేమో మొదట్లోనే ఫీలింగ్ రావట్లేదని. నేను అడిగాను, అలా ఎలా ఉంటుందమ్మా ఫీలింగ్? లేదు సార్, అతను ఇంతకుముందు నాతో మాట్లాడేటప్పుడు నన్ను టచ్ చేస్తే ఒక ఎమోషనల్ ఫీలింగ్ ఉండేది, ఇప్పుడు ఆ ఎమోషనల్ ఫీల్ రావట్లేదు సార్ అని ఆవిడ చెప్పుకోలేక ఒక బ్రదర్తో మాట్లాడినట్టుగా నాతో మాట్లాడి చెప్పడం జరిగింది ఆవిడ. అంటే ఫిజికల్ అండ్ డిస్టెన్స్ అనేది వేరే స్త్రీతో పరిచయం పెట్టుకున్నప్పుడు భర్త ఆ టచ్లో కానీ, ఆ మాటల్లో కానీ ఆ స్పర్శ అన్నది పూర్తిగా ఎమోషనల్గా టచ్ లేకుండా ఏదో అలా జరిగిపోతుంటే ఆ కార్యక్రమాలు అన్నట్టుగా ఉంటాయి నాగరాజు గారు. ఇక మూడో పాయింట్, చేంజింగ్ ప్రయారిటీస్. అంటే ప్రాధాన్యత క్రమం తగ్గిపోతూ ఉంటుంది. ప్రాధాన్యత క్రమం తగ్గిపోవడం అంటే మీతో స్పెండ్ చేయాల్సిన వాల్యుబుల్ టైం ఏదైతే ఉంటుందో ఆ వాల్యుబుల్ టైంని వేరే వ్యక్తి దగ్గర ఆయన స్పెండ్ చేస్తూ ఉంటాడు ఆయన. అంటే ప్రాధాన్యత క్రమం మీరు ఎన్ని విషయాలు మార్నింగ్ వెళ్ళే టైం నుంచి సాయంత్రం వచ్చేదాకా మనం పరిశీలించుకోగలిగితే ఆయన ప్రాధాన్యత, మీ యొక్క ప్రయారిటీ తగ్గిపోతుంటుంది. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అండి? ప్రాధాన్యత క్రమం తగ్గిపోతుంది అనే విషయాన్ని మనం ఎలా గుర్తించవచ్చు అంటే, మీరు ఏదో పాత చీర ఇంట్లో ఎప్పుడో ఉన్నదో ఒక డ్రెస్సింగ్ టేబుల్లో చీర తీసి కట్టుకున్నారు. ఇంతకుముందు ఆ చీర కట్టుకున్నప్పుడు ఏమో ఈ చీరలో చాలా బాగున్నావు కదా అన్నటువంటి అదే వ్యక్తి మీ ముందు, అంటే మీ కళ్ళ ముందు నువ్వు ఎన్నిసార్లు తిరుగుతున్నా సరే నిన్ను పట్టించుకోడు ఆయన. మీరు 2-3 సార్లు ఏమండి ఈ శారీ ఎప్పుడు కొన్నా మీకు గుర్తుందా అంటాడు. నాకేం గుర్తులేదువే అంటే గుర్తించకపోవడం. మనం ఒకసారి కాంచీపురం లాస్ట్ ఇయర్ 2023లో మనం కాంచీ వెళ్ళేటప్పుడు పలానా షాపులో మూడో షాపులో మనం కొన్నప్పుడు మీరు బార్గెన్ చేశారు, వాడు 2000 రూపాయలు చెప్తే మీరు 1500 ఇస్తారని చెప్పి అడిగినప్పుడు కూడా ఆయన అక్కడ మాట్లాడిన మాటలు, అంటే అక్కడ మీరు సరదా సంగతులు ఏవైతే ఉంటాయో ఆ సంగతులు మర్చిపోయి మీ ప్రాధాన్యత క్రమం తగ్గిపోవడం అంటే అదే. మిమ్మల్ని గుర్తించడు. మీరు ఇన్ని రకాలుగా మాట్లాడుతున్నా, ఇన్ని రకాలుగా తిరుగుతున్నా ఆ సంఘటన ఏదైనా ఒక శారీ కట్టుకున్నప్పుడు ఆ శారీకి వెనకాల ఒక కథ ఉంటుంది. లేకపోతే ఒక బంగారు నగ వేసుకున్నప్పుడు ఒక గుర్తింపు. అట్లీస్ట్ అంత ఎందుకంటే అట్లీస్ట్ ఒక మొబైల్ కొనుక్కుంటాం, ఏదో సందర్భంలో మొబైల్ కొనుంటాడు ఆయన. ఆ మొబైల్ ఇద్దరు కలిసి వెళ్ళి షాప్కి వెళ్ళి ఆ పలానా షాపులో మొబైల్ కొనుక్కున్నప్పుడు అక్కడ ఏదో చిన్న చిలిపి సంగతులు ఉంటాయి. ఆ చిలిపి సంగతులను గుర్తు చేసుకుని మాట్లాడుకోవడం ఉంటుంది. అవి మీకు ఇష్టం, కానీ వాటిని ఆయన గుర్తించడు.
వాళ్ళు పంపిస్తూనే ఉంటారు.
డేటు టైంతో సహా పాత విషయాలు మెమరేసుకుని మరీ పంపిస్తూ ఉంటారు. మొబైల్లో కనీసం వాటిని చూడని కూడా చూడరు. అలా మెసేజ్ వస్తుంది, వెళ్ళిపోద్ది అంతే.
ఆమె ఆ మెసేజ్ పంపించినప్పుడు ఫీల్ అవుద్ది ఆమె. దీని గురించి ఒక చిన్న కథ జరిగి ఉంటుంది. ఏదో చిన్న ఇష్యూ, ఒక 30 సెకండ్స్ ఏదో ఒక చిన్న చిలిపి పని మీరు ఏదో చేస్తుంటారు, ఆవిడ నవ్వి ఉంటుంది. దాన్ని వాళ్ళు గుర్తుపెట్టుకుంటారండి. ఆడవాళ్ళు ప్రతి చిన్న చిన్న సంగతులను కూడా, ముఖ్యంగా భర్తే పరమలోకం వాళ్ళకి. ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నా, ఎంతమంది వాళ్ళకి వాళ్ళ చుట్టూ ఎంతమంది ఉన్నా భర్త అనేటటువంటి వ్యక్తి మీద వాళ్ళకి పూర్తి ఫోకస్ ఉంటుంది. ప్రతి చిన్న విషయాన్ని కూడా తెలుసు. మీరు వేసుకున్న షర్ట్ పై నుంచి కింద బటన్స్ మీకెన్నో మీకు తెలియదు, కానీ ఆమెకు మాత్రం ఆ బటన్స్ ఎన్నో తెలుసు. ఎందుకంటే ఆమె మిమ్మల్ని అంతగా పసిగట్టి మిమ్మల్ని చూస్తుంటుంది కాబట్టి. మీ ఇంకా చెప్తే ఇంకా ఫన్నీగా ఉంటుంది, కానీ మీకు రోజు మీరు సంవత్సర సంవత్సరానికి మీకు ఎన్ని ఇంచీలు మీ యొక్క బట్టతలు తగ్గిపోయింది కూడా, మీరు పెళ్లి చేసుకున్నప్పుడు మీ హెయిర్ స్టైల్ ఎంత ఉంది, తర్వాత తర్వాత మీ హెయిర్ స్టైల్ ఎన్ని ఇంచీలు తగ్గింది కూడా ఆమె చెప్పగలుగుతారు. ప్రతి సైజుతో సహా లోతుగా ఉన్నప్పుడు కూడా వాస్తవం నాగరాజు గారు. అంటే ఇది నేను చెప్పడం ఏంటి అర్థం ఏంటంటే, మిమ్మల్ని అంతగా పరిశీలించి మిమ్మల్ని అంతగా పరీక్షించిన వ్యక్తులు ఇంకెవరు ఉండరు కాబట్టి. ఇక్కడ ఎప్పుడైతే వీటిలో లోటు వస్తుందో ఈ సిగ్నల్స్ మీకు అర్థమవుతుంటాయి. అంటే మీ భర్త వేరే ఒక వ్యక్తి యొక్క ప్రాపకానికి వెళ్తున్నాడు, మీ భర్త వేరే యొక్క మీ ప్రయారిటీస్ తగ్గించుకుంటూ వేరే ఒక ప్రయారిటీస్లో ఉన్నాడని చెప్పడానికి ఇది ఒక ఎగ్జాంపుల్, ఇది ఒక సిగ్నల్ మీకు. దీన్ని మరి కాస్త లోతుగా వెళ్ళి ఆలోచిస్తున్న నాగరాజు గారు, ఇంట్లో ఏదైనా ఫంక్షన్ అవుతుంటుంది. ఆ ఫంక్షన్ జరుగుతున్న సందర్భంలో మీరు మీ భర్తకు ఒక 100 మెసేజ్లు పెట్టినా ఆ 100 మెసేజ్ని పట్టించుకోకుండా, దీని Psychology లో స్టోన్ వాలింగ్ అంటారు. అంటే ఒక రాతి కొండలా నిలబడిపోయి ఉంటాడు ఆయన, రెస్పాండ్ కూడా కాడాయన. స్టోన్ వాలింగ్ అంటారు దీన్ని యాక్చువల్గా. అంటే రాతి గోడలాగా రెస్పాండ్ అవ్వకుండా కంటిన్యూగా ఆయన ఏం పట్టించుకోవడం, దానికి నెగ్లెక్ట్ అంటారు. అంటే నెగ్లెక్ట్ చేయడం, మీ మాటల్ని, మీ మెసేజ్ని, మీకు ఫోన్ కాల్స్ని అవాయిడ్ చేస్తూ నెగ్లెక్ట్. మీరు వచ్చిన తర్వాత నేను ఇన్ని మెసేజ్లు పెట్టాను గట్టిగా అడిగారు అనుకోండి, ఆయన స్టోన్ వాలింగ్, స్తబ్దంగా ఉంటాడు, తిట్టడు, ఎదురు చెప్పడు, సమాధానం చెప్పడు, సైలెంట్గా ఊరుకుంటాడు ఆయన. ఆయన పని చూసుకుంటూ వెళ్ళిపోతాడు. మీ పుట్టింటి వారి తరపు నుంచి ఎవరైనా వచ్చారంటే వాళ్ళని పట్టించుకోకుండా, పలకరించుకోకుండా, వాళ్ళు అసలు ఏమాత్రం మాట్లాడకుండా వెళ్ళిపోయే ప్రవృత్తులు చాలామంది ఉంటారు. ఇది కూడా ఒక సిగ్నలింగ్ నాగరాజు గారు. Fourth point, negative interaction patterns. ఇది 3 రకాలుగా చెప్పుకోవచ్చు నాగరాజు గారు. ఇది ఎలా ఉంటుందంటే, ఫస్ట్ మనం గుర్తుపట్టచ్చు హేళన, వ్యంగ్యం. మీరు ఏదైనా మాట్లాడుతున్నారు అనుకోండి, ఒకప్పుడు అభినందించినటువంటి అదే నోరు మిమ్మల్ని హేళనగా చూస్తాయి మాటలు. మీరు ఏదైనా కాస్త ఏదైనా చిన్న పొరపాటుగా చిన్న పని ఏదో చిన్న సహజమే కదా, ఇంట్లో ఏదైనా మర్చిపోవడం, లేదా మొబైల్ ఎక్కడ పెట్టి మర్చిపోవడం, లేదా వాచ్ ఎక్కడ పెట్టి మర్చిపోవడం, లేకపోతే ఏదైనా మర్చిపోతే నీ బుర్ర అట్లా ఏడ్చింది, ఎప్పుడు నీ మతి మరిపోయి నీ దాన్ని కట్టుకున్నాను, నా జీవితం ఎట్లా సంక్రాంతి, ఇట్లాంటి ఒక పెడసరి మాటలు, ఒక హేళన, ఒక వ్యంగ్యం, చిన్న చిన్న విషయాలకు కూడా పెద్ద చేసి మాట్లాడడం, నెగిటివిటీ బాగా ఎక్కువగా మాట్లాడడం, ఇది ఒక ఇండికేషన్, ఫస్ట్ ఇండికేషన్. మీ మీద అతనికి కాన్సన్ట్రేషన్ తగ్గుతుంది, మీ మీద అతనికి శ్రద్ధ తగ్గింది అని చెప్పడానికి ఇది ఒక సింబాలిక్. తర్వాత చిన్న చిన్న సమస్యలను కూడా పెద్దగా చూడడం. చిన్న చిన్న మిస్టేక్స్ జరిగితే దాన్ని ఒక పెద్ద గోరంతలు కొండంతలు చేసి ఇంటికి వచ్చి పెద్ద రణరంగం చేసి రాద్ధాంతం చేసి పరమ యాగి చేసి ఇంటిని ఆ కాసేపు ఒక చిన్న సైజు ఒక యుద్ధ వాతావరణం తయారు చేస్తారు. చిన్న సంఘటన కూడా ఏదో ఆఫీస్ నుంచి వస్తూ వస్తూ ఒక విషయాన్ని మర్చిపోయారు, మీరు కూడా ఆయన ఎలా మర్చిపోయారు, మీరు కూడా మర్చిపోయి వస్తారు. ఆ మర్చిపోయిన విషయాన్ని గోరంతలు కొండంతలు చేసి దాన్ని ఆయనకి అడ్వాంటేజ్గా తీసుకొని మీ మీద ఒక చిన్న సైజు వారు యుద్ధాన్ని ప్రకటించి ఒక గంట గంటన్నర సేపు ఇంట్లో ఒక వాతావరణం ఒక నెగిటివ్ తయారైపోద్ది. దాంతో మీరు ఏడ్చుకుని కూర్చుంటారు, ఆయన వైపు ఏడ్చుకుని కూర్చుంటారు, పిల్లలు చూస్తేనేమో వాళ్ళు బిక్కు బిక్కుమంటుకుంటూ వాళ్ళ గదులకి వెళ్ళి కూర్చుంటారు. ఇటువంటి ఒక యుద్ధ వాతావరణాన్ని, ఇటువంటి నెగిటివ్ ప్యాటర్న్స్ని ఆయన డెవలప్ చేస్తూ ఉంటాడు. హేళన, వ్యంగ్యం, ఇవన్నీ these are the indication for అతను నెగిటివిటీలో ఉన్నాడు, అతను వేరే స్త్రీతో సంబంధం ఉన్నాడు, లేకపోతే మీ మీద ఇంట్రెస్ట్ తగ్గింది అని చెప్పడానికి these are the indications. ఇది 4 పాయింట్స్ చెప్పుకుంటే fifth point is the very valuable point నేను చెప్తాను నాగరాజ్ గారు. Loss of future vision. ఆయన యొక్క ప్రయారిటీస్ ఎలా ఉంటాయో ఆ భావోద్వేగాలు వేరొకరితో పంచుకుంటూ కనిపిస్తాడు ఆయన. ఇక్కడ వేరొకరు అంటే నెగిటివ్కి వెళ్ళకండి. మీతో చెప్పాల్సిన రహస్య విషయాలు కూడా వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుకోవడం, మీ పడక గదిలో ఉన్న సంగతులతో సహా. కొంతమంది ఉన్నారండి ప్రభుత్వం, నాకు కూడా కేసులు వస్తుంటారు అట్లాంటివి. పడక గది విషయాలు నాలుగు గదుల మధ్య జరగాల్సిన విషయాలను కూడా తన ఫ్రెండ్స్తో మాట్లాడుకున్న వ్యక్తులు ఉంటారు. ఫ్రెండ్స్ అంటే అక్కడ మేల్ ఫ్రెండ్స్ ఉంటారు, ఆపోజిట్ జెండర్తో ఉన్న ఫ్రెండ్స్ కూడా ఉంటారు. వాళ్ళతో అన్ని విషయాలు చెప్పుకుంటారు. నా భార్య ఆ సందర్భంలో ఆ రకంగా ప్రవర్తిస్తూ ఉంటుంది. అవి మీకు ఎలా తెలుస్తాయి? మీరు ఏదైనా పొరపాటున ఆయన మొబైల్లో మెసేజ్లు ఏమైనా చూసేటప్పుడు, లేకపోతే ఆ వ్యక్తి మీతో మాట్లాడినప్పుడు, ఆ వ్యక్తితో ఏదో మాట్లాడే డిస్కషన్ అనేది ఆ విషయం ఈయన ఎందుకు చెప్పాడు ఈయనకి, మీకు తెలుస్తుంటే ఇలాంటి విషయాలు. అంటే మీరు ఒక భార్య స్థానంలో మీరు ఉండేటప్పుడు మీ భర్త ఏ విషయాలు బయట వాళ్ళకి చెప్పకూడని విషయాలు మూడో వ్యక్తి ద్వారా మీరు తెలుసుకునేటప్పుడు ఇలాంటి విషయాలు ఈయన ఎందుకు చెప్తున్నాడు నా విషయాలు మన పర్సనల్ విషయాలు కదా, అది ఆర్థిక విషయాలు కావచ్చు, పడకింటి రహస్యాలు కావచ్చు, ఇతరత్ర ఆరోగ్య సమస్యలు కావచ్చు, ఏదైనా సరే మిమ్మల్ని కాదనకుండా ఆయన వేరే వ్యక్తితోటి షేర్ చేసుకుంటుంటాడు. ఇంకొకటి, ఆయన ఏదో హెల్త్ బాగాలేదు హాస్పిటల్కి వెళ్ళి ఉంటాడు ఏదో సందర్భంలో. ఆ హాస్పిటల్కి వెళ్ళిన సందర్భం కూడా మీకు చెప్పడాయన. ఇంకో వ్యక్తి పార్ట్నర్తో మాట్లాడాను, ఇద్దరు కలిసి హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకుని ఇంటికి వచ్చిన తర్వాత ఏంటంటే అక్కడ ఏదో చిన్న ఏదో పెడతారు కదా ఇంజక్షన్ మనం తీసుకునేటప్పుడు, ఆ మార్క్ ఎందుకు ఉంది అంటే నీకు చెప్పలేదు, నేను బయటకు హాస్పిటల్కి వెళ్ళాను, ఈరోజు నాకు బ్లడ్ టెస్ట్ చేసుకుని వచ్చి అంటాడు. అంటే ఇటువంటి పర్సనల్ రహస్యాలైనా సరే ఏదైనా సరే మిమ్మల్ని అతను ఇన్వాల్వ్ చేయడం అనమాట ఆ విషయానికి సంబంధించి. ఇది కూడా ఒక సిగ్నల్ మీకు చెప్తా. అంటే అర్థం ఏంటంటే నా లైఫ్లోంచి నీ యొక్క ప్రయారిటీ తగ్గిపోతుంది అని చెప్పడానికి ఇది ఒక ఇండికేషన్ నాగరాజ్ గారు. ఈ స్థాయి దాటిపోతే ఎలా ఉంటుందంటే ఫ్లర్టింగ్ స్టార్ట్ అవుతుంది. బయట వ్యక్తులతో ఫ్లర్టింగ్ చేస్తాడు ఆయన. ఏ రకంగా చేస్తాడు? ఇది మెల్లమెల్లగా మిమ్మల్ని ఎప్పుడైతే అవాయిడ్ చేస్తుంటాడో అందులో వేరే స్త్రీ ఎంటర్ఫేర్ అయిందనుకోండి, ఒకవేళ మీరు చూడకుండా అప్పుడు మీ ఫోటోలు కనిపిస్తుంటాయి, ఆమెతో ఎక్కువగా ఫోటోలు కనిపించడం కానీ, ఆమెతో ఎక్కువగా బయటికి వెళ్ళడం కానీ, ఇదే వ్యక్తి ఇంట్లో కాస్త మూడీగా, కాస్త నేను చెప్పాను స్టోన్ వాలింగ్గా ఉన్నటువంటి ఇదే పర్సన్ బయట ఆమెతోటి ఆమె ముఖం అతని ముఖం విపారిపోతుంటే ఫొటోస్ కానీ, అంటే మీరు ఏదైనా సోషల్ మీడియాలో ఏదో ఫేస్బుక్ ఇన్స్టాలో చూసేటప్పుడు ఇదే వ్యక్తి అక్కడికి వెళ్ళేసరి చూసేసరికల్లా ఒక అపరిచితుడిలాగా లేనటువంటి ఆనందాన్ని అతని ముఖంలో కనిపిస్తున్న ఇమేజెస్ మీకు కనిపిస్తుంటాయి. మీరు ఎక్కడ ఆయన తాలూకా పర్సనల్ చాట్ ఓపెన్ చేసిన సరికల్లా. సో దీనికి అర్థం ఏంటంటే మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నాడు అని ఒక సిగ్నల్ కూడా మీకు వచ్చే అవకాశం ఉంటుంది నాగరాజు గారు. లాస్ట్ పాయింట్ ఇంటర్నల్ ఫీలింగ్స్ అండి. ఇంటర్నల్ ఫీలింగ్స్ అంటే ఇంటికి వస్తాడు అతను, ఇంటికి వచ్చి కూర్చుని ఏమీ మాట్లాడు, ముభావంగా కూర్చుంటాడు.
ఒంటరితనంగా ఉంటాడు. ఎక్కువసేపు మొబైల్లో టైం స్పెండ్ చేస్తుంటాడు. మీరు ఏదైనా అడిగితే ఆకలేసింది ఉండమంటారంటే కూడా రెస్పాండ్ అవ్వడు. ఏమంటే ఒంట్లో ఏం బాగాలేదంటే కూడా రెస్పాండ్ కాడు. అసలు ఏ రకమైన స్పందన చేయడు. ఒంటరిగా తన తన భావోద్వేగాలు తనతోటే గడుపుతుంటాడు. కాస్త మీరు పక్క గదిలోకి వెళ్ళేసరికల్లా ఆయన ఇమీడియట్గా వేరే వాళ్ళతో ఫోన్లో మాట్లాడుకుంటూ, నవ్వుకుంటూ, ఆనందంగా, ఆప్యాయంగా వగలపడుతూ మాట్లాడుతుంటాడు ఆయన. అటువంటి రిలేషన్స్ అంటే అర్థం ఏంటంటే మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నాడు అని చెప్పడానికి ఇది ఫైనల్ టాస్క్ అనమాట. ఇది ఈ స్టేజ్లో మీరు మాటలు తగ్గించేస్తాడు పూర్తిగా. అవునని చెప్పడు, కాదని చెప్పడు, చిట్టచివరిగా ప్రశాంతంగా కూర్చుంటాడు. తన భావోద్వేగాలు, తన ఒంటరితనం తను మాత్రం అనుభవిస్తూ ఉంటాడు తప్పించి మీతో షేర్ చేసుకోవడం పూర్తిగా తగ్గిపోతుంది. ఇది ఫైనల్ స్టేజ్ అనమాట. ఈ స్టేజ్కి వచ్చేసాడంటే పరిపూర్ణంగా మారినటువంటి అపరిచితుడు అని అర్థం చేసుకోవచ్చు మీరు.
ఎలా సార్ దీనికి సొల్యూషన్ కావాలి అంటే ఎట్లా సార్ మరి?
నాగరాజ్ గారు, ఇప్పుడు మనం మాట్లాడుకున్న అన్ని విషయాలు కూడా చాలా సున్నితమైనటువంటి విషయాలు, చాలా రహస్యమైన విషయాలు మనం మాట్లాడుకున్నాం ఇప్పటివరకు కూడా. ప్రతి భార్య కూడా తన భర్త యొక్క అలవాట్లు లేక బిహేవియర్లో మార్పు వచ్చేటప్పుడు ఎటువంటి సిగ్నల్స్ అతను ఇస్తాడో ఆ సిగ్నల్స్కి అనుగుణంగా తను ఎలా ప్రవర్తించాలి, తను ఫస్ట్ ఎలా గుర్తించాలి, ఆ గుర్తించిన విధానం ఎలా ప్రవర్తించాలనే విషయాన్ని ఇప్పుడు దాకా మనం మాట్లాడుకున్నాం. అయితే ఈ వీడియో చూసిన మన సోదరిమణులు ఎవరైనా సరే తమ లైఫ్ స్టైల్లో ఈ యొక్క అనుభవాలు కానీ ఫేస్ చేస్తున్నట్లయితే కింద కామెంట్ బాక్స్లో కానీ క్లియర్గా కామెంట్ చేయగలిగితే, అది కూడా ఒక 100 కామెంట్స్ పైకి వస్తే గుర్తించిన తర్వాత ఎటువంటి బిహేవియర్ తోటి అతన్ని మన సొల్యూషన్ వెళ్ళే దిశగా ప్రయత్నం చేయడం అనేది మనం పార్ట్ 2లో చేద్దాం.
మీకు గనక పార్ట్ 2 కావాలంటే ఎస్ పార్ట్ 2 నీడ్ అని చెప్పేసి పెట్టండి, డెఫినెట్గా చేస్తాం. అండ్ ఎనీవేస్ thank you అండి, thank you so much sir. అయితే కొంతమంది పర్సనల్గా మిమ్మల్ని కలుద్దాం అనుకున్నటువంటి వాళ్ళు ఉంటారు, మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ప్రాసెస్ అంటే?
కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేయగలిగితే, అట్లీస్ట్ కాల్ are WhatsApp చేయగలిగితే మన లీగల్ టీం మిమ్మల్ని అప్రోచ్ అయ్యి మాట్లాడతారు. అది కాకుండా న్యాయపరంగా ఏదైనా పరిష్కారం కావాలంటే కూడా ఆ దిశగా కూడా మన వాళ్ళు ప్రయత్నం చేస్తారు నాగరాజ్ గారు.
ఎనీవేస్ thank you అండి, thank you so much Ravindranath గారు.
Thank you so much sir.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.